నమస్తే అండి, నేను మీ లలిత. ఈరోజైతే నేను మీకు పాలకూర పప్పు ఇంట్లో తయారు చేశానండి. అది మీకు చూపిస్తున్నాను. కొంచెం వీడియోలు పెట్టడానికి కొద్దిగా నాకు ఇబ్బంది వచ్చిందనమాట. దానివల్ల నేను వీడియోలు అయితే పెట్టలేకపోయాను. ఈరోజైతే పాలకూర పప్పు చేశాను అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. కర్రీ మటుకు చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. నేనైతే ముందుగా కందిపప్పు ఒక గిన్నెడు తీసుకొని ఒక గంట ముందు నానబెట్టేసుకున్నానండి. ఇలా కందిపప్పు ఒక గంట 2 గంటల ముందు నానబెట్టుకున్నా అండి, చాలా తొందరగా ఉడికిపోతుంది అనమాట. నేనైతే కుక్కర్ యూస్ చేస్తున్నానండి పప్పు తొందరగా ఉడకడానికి. నేనైతే ఆ గిన్నె చూపించాను కదండి, ఒక గిన్నెడు, ఆ గిన్నెడు కందిపప్పు నానబెట్టుకున్నాను. నేను ఒక 1 అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. పాలకూర తీసుకున్నానండి. పాలకూర మాకు ఇంట్లో ఉంటుంది తెలుసు కదా, గార్డెన్లో. ఆ పాలకూర వేసి నేను పప్పు తయారు చేస్తున్నాను అనమాట. పాలకూర ఫ్రెష్గా కడిగేసుకొని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసేసుకోవాలండి. సన్నగానే అవసరం లేదు, కొంచెం పెద్దగా అయినా చేసుకోవచ్చు. ఇలా మరీ చిన్న రజంలా కాకుండా నేనైతే ఇట్లా కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పాలకూర పప్పుతో పాటు ఉడికిపోతుంది కనుక మనకి ఇబ్బంది ఉండదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆకుకూర కదండి, పిల్లలు ఇష్టం లేదన్న వాళ్ళు ఇలా పప్పులో వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, ఈజీగా అయిపోతుంది. ఒక అరచెక్క ఉల్లిపాయ బద్ద తీసుకున్నాను, అవి సన్నగా కోసి వేసాను. ఒక 5 పచ్చిమిరకాయలు కట్ చేసి వేసానండి. అలాగే ఒక టీ స్పూను కారం కూడా యాడ్ చేశానండి. ఉప్పు మాత్రం వేయలేదు, పసుపు వేసానండి. ఉప్పు అయితే పప్పు ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. చింతపండు 2 టీ స్పూన్లు చింతపండు ముద్ద వేసాను అనమాట. 2 టీ స్పూన్లు వేసాను. అంతేనండి. అన్నీ ఇలా కలిపేసుకొని చక్కగా ఒక 3 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే 1 అవర్ మనం కందిపప్పు నానబెట్టాం కాబట్టి 1 అవర్ నానబెట్టాం కాబట్టి ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుందండి. అదే నానబెట్టకపోతే కొంచెం ఎక్కువ విజిల్స్ వేయించుకోవాలన్నమాట. మీకు కుక్కర్ ఇష్టం లేదు అంటే ఇలా గిన్నెలో అయినా ఇలా పప్పు పాలకూర చేసుకోవచ్చు. నేనైతే పప్పును మటుకు కుక్కర్లోనే యూజ్ చేస్తానండి, తొందరగా అయిపోతుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇది 5 మినిట్స్లో మనకి మంచిగా పప్పు తయారు చేసేసుకోవచ్చండి. 3 విజిల్స్ అయితే వచ్చేసాయి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో పప్పు కొని పాలకూర అని. ఇప్పుడు నేను పప్పు మెదపడానికి పప్పు గుత్తి ఉపయోగిస్తాను అనమాట. ముందుగా అయితే సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నాను, రుచికి తగినంత అనమాట. ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పప్పు గుత్తితో మెత్తగా ఇట్లా అనేసుకుంటే అండి చక్కగా మెదిగిపోద్దండి పప్పు.
చాలా ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. అన్నీ కలిపి వేసేస్తాం కదండి, పప్పు తొందరగా చేసేసుకోవచ్చండి. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా చెప్తే చేసేలాగా ఉంటుంది ఈ పప్పు పాలకూర అన్నది. చూడండి పప్పు అయితే ఎంత బాగా మెదిగిపోయిందో. ఇంకా ఈ పప్పుని కుక్కర్లోంచి నేను గిన్నెలోకి అయితే సర్వింగ్ గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఇలా పలుచగా ఉంచుకుంటేనే పప్పు బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది మనం అన్నంలో రైస్లో కలుపుకొని తినడానికి. ఇంకా తాలింపులు అయితే నేను తీసేసుకున్నాను ముందుగా. ఇక చిన్న కళాయి పెట్టుకొని అందులో నూనె వేసుకొని కచ్చాపిచ్చగా దంచిన వెల్లుల్లి రబ్బలు వేసేస్తున్నానండి. అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఎంత సింపుల్గా అయిపోయిందో కదండి పప్పు అన్నది. ఇంకా కరివేపాకు కూడా వేసేసానండి. ఇంకా లాస్ట్ మనకి పప్పుకి టేస్ట్ రావాల్సింది ఏంటి అంటే ఇంగువండి. ఇంగువ ఉంటే పప్పు చాలా బాగుంటుందండి. చూడండి ఇంగువ అయితే ఇట్లా వేస్తున్నాను అనమాట నేను. చాలామందికి ఇంగువ ఇష్టం ఉండకపోవచ్చు, ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ పప్పుకి ఇంగు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. తాలింపు అయితే అయిపోయింది. ఇప్పుడు నేను సర్వింగ్ గిన్నెలోకి తీసుకున్న పప్పులోకి ఈ తాలింపుని అయితే వేసేస్తున్నానండి. చూసారు కదా ఎంత సింపుల్గా పప్పు పాలకూర తయారు చేసుకున్నానో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తే కనుక ఒకసారి కామెంట్ అయితే పెట్టండి. నేనైతే ఈ విధంగానే చేసుకుంటాను అన్నమాట పప్పు పాలకూర. చూడండి ఎంత బాగుందో, చాలా ఈజీగా అయిపోయే పప్పు పాలకూర అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ రుచి మటుకు చాలా బాగుంటుందండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.